IPL mini వేలం డిసెంబర్ 16న అబుదాబి వేదికగా జరగనుండగా కేకేఆర్ జట్టు ఆశ్చర్యకంగా తమ స్టార్ ప్లేయర్ అయిన రసెల్ని విడుదల చేసింది. మ్యాచ్ విన్నర్గా పేరున్న రసెల్ లాంటి ప్లేయర్ వేలంలోకి వస్తుండడంతో అతన్ని టార్గెట్ చేసే 3 టీమ్స్ ఏవో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఆండ్రూ రసెల్ ఈసారి వేలంలోకి వచ్చినట్లయితే ఏ టీం అతన్ని కొంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ IPL updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. రసెల్ని టార్గెట్ చేసే 3 టీమ్స్ ఏవో చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ టీం కేకేఆర్ జట్టు. గత సీజన్లో రసెల్ నుండి మేనేజ్మెంట్ ఎక్స్పెక్ట్ చేసిన పర్ఫార్మెన్స్ అయితే అతన్ని ఇవ్వలేకపోయాడు. ఈ కారణంగానే అతన్ని విడుదల చేసింది. అతనికి 12 కోట్లు చెల్లించింది లాస్ట్ సీజన్లో కేకేఆర్ జట్టు. అయితే ప్రైస్ ట్యాగ్ కూడా అతన్ని రిలీజ్ చేయడానికి ప్రధాన కారణంగా ఉంది. కాగా తక్కువ ధరకు వచ్చినట్లయితే కేకేఆర్ జట్టు మళ్ళీ రసెల్ను బైబ్యాక్ చేసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. Second team Chennai Super Kings. గత సీజన్లో సిఎస్కే ఫేస్ చేసిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే పవర్ ప్యాక్డ్ ఫినిషర్ లేకపోవడమే. ధోని కూడా తన మార్క్ పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు. దీంతో ఈ లోటు స్పష్టంగా కనిపించింది. అదేవిధంగా శామ్ కరణ్ రాజస్థాన్ రాయల్స్కి వెళ్ళిపోయాడు. అతనికి రిప్లేస్మెంట్గా బ్యాటింగ్ ఆల్రౌండర్ కోసం సిఎస్కే జట్టు ఖచ్చితంగా రసెల్ని టార్గెట్ చేసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అలానే సిఎస్కే దగ్గర 43 కోట్ల భారీ పర్స్ మనీ ఉండడంతో రసెల్ని కొనడం కోసం సిఎస్కే గట్టి పోటీనిచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. Third team Sunrisers Hyderabad జట్టు. గత సీజన్లో సన్ రైజర్స్ ఫినిషర్ పాత్ర కోసం అభినవ్ మనోహర్ పైన డిపెండ్ అయింది. కాగా అతను పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. ఎక్స్పీరియన్స్ ఫినిషర్ కోసం సన్ రైజర్స్ జట్టు రసెల్ వైపు అయితే చూడవచ్చు. రసెల్ సన్ రైజర్స్లోకి వచ్చినట్లయితే మాత్రం సన్ రైజర్స్ బ్యాటింగ్ ఆర్డర్ మరింత బీభత్సంగా మారడానికి అవకాశం ఉంది. సన్ రైజర్స్ దగ్గర కూడా పర్స్ మనీ భారీగానే ఉంది. ఈసారి వేలంలోకి రసెల్ వస్తుండడంతో ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.